జై శ్రీరామ్. దేశభక్తులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశభక్తులకు మాత్రమే. మన దేశాన్ని దాదాపు 1200 సంవత్సరాలు అన్యులు పాలించినారు. పెత్తనం చలాయించి, దోపిడీ చేసి, ఎంతో లూటి చేసి, ఎంతోమంది వీరుల ప్రాణత్యాగాల తర్వాత మనకు 1947లో స్వాతంత్రం వచ్చింది. నేను దేశద్రోహుల గురించి 3 సందర్భాలు చెప్తాను. మొదటిది ఔరంగజేబు, శివాజీ మహారాజ్. ఈ ఔరంగజేబుకి శివాజీ మహారాజ్కి మధ్య యుద్ధం జరిగేటప్పుడు మీర్జా రాజు రాజా జైసింగ్ దాదాపు 1,00,000 మంది సైన్యంతో వీళ్ళిద్దరు యుద్ధం చేసుకుంటా అంటే ఈ రాజా జైసింగ్ 1,00,000 మంది సైన్యంతో శివాజీ మహారాజ్కి వ్యతిరేకంగా యుద్ధం చేసినాడు. తత్ఫలితంగా శివాజీ మహారాజ్ ఓడిపోవాల్సి వచ్చింది. దేశద్రోహి. రెండో సందర్భము 1857వ సంవత్సరము మొదటి స్వాతంత్ర పోరాటం జరిగే సందర్భంలో ఝాన్సీ లక్ష్మీబాయి, తాంతియా తోపే, నానాసాహెబ్ పీష్వా వంటి మహామహులందరూ 4 కోట్ల సైన్యంతో తిరుగుబాటు చేద్దామని రహస్యాలు మంతనాలు జరిగే ఈ మూమెంట్లో బ్రిటిష్ సైన్యం ఓన్లీ 60,000 మాత్రమే ఉంది. కాకపోతే పంజాబ్లోని కొంతమంది రాజులు ఈ రహస్యాలు, ఈ తిరుగుబాటు రహస్యాలన్నీ ముందుగానే ఈ బ్రిటిష్ వారికి తెలియజేయడం కారణంగా అలాగే ఆ తిరుగుబాటు జరగకుండా అలాగే అణిచివేయడానికి పాసిబిలిటీ ఏర్పడింది. కారణం దేశద్రోహం. స్వాతంత్రం వచ్చింది. 1947లో స్వాతంత్రం వచ్చింది. మొదటి ప్రధానమంత్రిని ఎన్నుకోవాల్సిన సందర్భంలో ఒకవైపు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇంకోవైపు జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళిద్దరూ ఉన్నారు. సమావేశం ఏర్పడింది. సభ్యులు 15 మందిలో 12 మంది సర్దార్ వల్లభాయ్ పటేలే మొదటి ప్రధానమంత్రి కావాలన్నారు. ఒక ముగ్గురు నోటాకు వేసినారు. 0 ఓట్లు మాత్రం జవహర్లాల్ నెహ్రూకి ఇచ్చినాయి. కాకపోతే మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కావాల్సి వచ్చింది. కారణం దేశద్రోహి. చివరిగా ఈ దేశానికి నష్టం చేకూరేది, ఈ దేశం ఓడిపోయేది ఈ దేశద్రోహుల కారణంగానే. ఈ దేశద్రోహులు ఈ దేశ గాలి పీలుస్తారు, అన్నం తింటారు, పథకాలు స్వీకరిస్తారు, వనరులు వాడి ఎదుగుతారు. పందికొక్కుల్లా బలిసి, దున్నపోతుల్లా బలిసి, అనువంతైనా కూడా జాతీయ భావం లేకుండా, కృతజ్ఞతా భావం లేకుండా, దేశభక్తి లేని ఈ దేశద్రోహుల కారణంగానే ఈ దేశం ఓడిపోతుంది, నష్టపోతుంది. ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ దేవుళ్ళని, ఈ దేశ ధర్మాన్ని దూషిస్తారు, అవహేళన చేస్తారు, కించపరుస్తారు. పదే పదే ఇదే చేసి శత్రువుల పక్షాన చేరే నమ్మక ద్రోహుల కారణంగానే ఈ దేశం నష్టపోతుంది, ఓడి.